బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలు. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక ఎవరంటే బీసీలను గుర్తించిన ప్రభుత్వం. ఇక్కడ బీసీలు ఉన్నారు అని గుర్తించింది అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలు ఇలా వేదికలు పంచుకోగలుగుతున్నాం, స్వాతంత్రంగా మాట్లాడగలుగుతున్నాం, ఈ రోజు అన్ని రంగాల్లోనూ ఉన్నామంటే అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితోనే మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఇరవై పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుల్లో ఉన్నా బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు బీసీలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తూ, ఒక పక్క స్వయం ఉపాధి కూడా, ఉపాధి పథకాలు, ఒక పక్క లోన్ల ద్వారా, ఆదరణ పథకం ద్వారా, అనేక ఎంఎస్ఎంఈ లోన్ల ద్వారా కూడా అనేక మందికి ఉపాధి చూపించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మా సోదరులు ఇప్పుడే అడిగారు బీసీ భవన్. సార్ అప్పుడే మనం జిల్లా హెడ్ క్వార్టర్స్ అంటే అప్పుడు పదమూడు జిల్లాలు ఉండేవి. పదమూడు జిల్లాల్లోనూ బీసీ భవన్లు కట్టాలి, బీసీ భవన్లకు స్థలం కేటాయించి బీసీ భవన్లు అప్రూవల్ కూడా అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ ఇచ్చి నిధులు ఇచ్చిన ప్రభుత్వం ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం. మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రంగం రెడ్డి వచ్చిన తర్వాత కనీసం డెబ్బై ఎనభై పర్సెంట్ బీసీ భవన్లు పూర్తి అయిపోయాయి. ఆ బీసీ భవన్ల కన్నా ఈ రంగం రెడ్డి గారి పేర్లు మార్చుకోవడం అలవాటు, ఆ పేర్లు మార్చుకోవడం బీసీలకు అంకితం చేయొచ్చు. అది కూడా చేయాలంటే బీసీల ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. మరి మొన్ననే మన ముఖ్యమంత్రి గారి దృష్టికి పెట్టాం సార్. సార్ సార్ ఏమన్నారంటే, సవితమ్మ, ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఐదు సంవత్సరాలు బడుగు బడిగిన బిడ్డలు చాలా కష్టపడ్డారు. వాళ్ళకు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా ఒక ఎకరా స్థలంతో బీసీ భవన నిర్మాణం చేయండి అని చెప్పిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా బీసీ కమ్యూనిటీ హాల్లో మన దాంట్లోనే సుమారుగా పద్నాలుగు పంతొమ్మిదిలో వెయ్యి నలభై ఆరు భవనాలు మనం అసంతృప్తిగా ఉన్నాయి. అప్పట్లో మన ఎమ్మెల్యేలు పది లక్షలు, ఐదు లక్షలు, పదహైదు లక్షలు ఇచ్చి ఆ గ్రామాల్లో కమ్యూనిటీ భవన్లు ఇచ్చారు. అవి కూడా నిలిచిపోయినాయి. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ సంవత్సరంలో నెక్స్ట్ బడ్జెట్ లో అది కూడా పెట్టండి అమ్మా, అది కూడా పూర్తి చేస్తామన్నారు. ఇదే విధంగా మీకు తెలియజేసేది ఒకటే, ఈరోజు బీసీ హాస్టల్స్ కావచ్చు, బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, గత ఐదు సంవత్సరంలో మినిమం మెయింటెనెన్స్ కూడా లేక చాలా ఇబ్బంది పడ్డారు. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి అది కూడా తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు రెనోవేషన్ కూడా డబ్బులు కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అదేవిధంగా ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన ప్రభుత్వం కూడా ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఇక్కడ పెద్దలు ఉన్నారు, ఎంతో సీనియర్లు, ఆరోసారి ఎమ్మెల్యే సార్, ఆరోసారి ఎమ్మెల్యే, మరి మంచి ఎమ్మెల్యే మీరు ఎన్నుకున్నారు. మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తారు. మీరు పెద్దలు ఇంతలాగా సూచించినట్లు మా సమస్యలు ఏమైనా మీ సమస్యలు ఏం తీసుకొచ్చినా నేను ఇమ్మీడియట్ గా మీ అధికారులతో చెప్పి సమస్యలు పరిష్కారం చేస్తానని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఎప్పుడైనా మీరు ఏదైనా అవసరం ఎమర్జెన్సీ ఉంటే మంత్రి గారి దృష్టికి కానీ నా దృష్టికి కానీ తీసుకొస్తే ఖచ్చితంగా నేను స్పందిస్తాను. వెంటనే సమస్య పరిష్కారాన్ని కూడా మనం ప్రయత్నించి పరిష్కారం కూడా చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి మరి ఇక్కడ పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.